ఇప్పుడే నేను రాముల వారివి ఒరిజినల్ పాదాలు అయితే చూశాను. అసలు మీరు నమ్మరు, పాద ముద్రికలు అయితే ఎంత అందంగా ఉన్నాయంటే ఇక్కడికి వచ్చి చూస్తే కానీ మాటలతో చెప్పే ఎక్స్పీరియన్స్ కాదు అది. అక్కడ మీకు డెడ్ ఎండ్లో సముద్రం కనపడుతుంది కదా, అటు సైడే వస్తుంది లంక. Back to work. So ఇప్పుడు వచ్చేసి మనం ఒక మోస్ట్ ఇంపార్టెంట్ ప్లేస్కి వెళ్తున్నాము, రామపాద టెంపుల్ అని. రామేశ్వరంలో అన్నిటికంటే హైయెస్ట్ అయిన ప్లేస్ అది, హైయెస్ట్ అయిన ప్లేస్. అక్కడ రాములు వారి పాద ముద్రికలు కూడా ఉన్నాయి, ఇప్పటికీ ఈ రోజుకి ఉన్నాయి. అండ్ ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే అక్కడ కూర్చొని రాములు వారు లంకను చూశారంట. సో హనుమ లంకకి వెళ్ళినప్పుడు సీతమ్మ వారి జాడ కనుక్కోవడానికి హనుమ కోసము వానర సైన్యం అంతా కూడా అక్కడే వెయిట్ చేసిందంట. సో ఇప్పుడు మనం ఆ ప్లేస్కి వెళ్తున్నాము. మోస్ట్ ఇంపార్టెంట్ ప్లేస్ అది. రామేశ్వరం వచ్చినప్పుడు చాలామంది స్కిప్ చేసేసి వెళ్ళిపోతారు, బట్ అది తప్పకుండా చూడాల్సినటువంటి ప్లేస్. అక్కడి నుంచి చూస్తే రామేశ్వరం మొత్తం కనిపిస్తుంది. సో ఇప్పుడు మనం ఆ ప్లేస్కి వెళ్ళిపోతున్నాము. ఎగ్జాక్ట్గా ఇప్పుడు నేను రామేశ్వరం టెంపుల్ ముందు ఈస్ట్ స్ట్రీట్ నుంచి అక్కడికి 3.5 కిలోమీటర్స్ ఉంటుంది. సో ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి మీరు ఏంటంటే, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఉండదు ఓన్లీ రామసేతుకు మాత్రమే, బస్ ఉన్నది రామసేతుకు మాత్రమే, ధనుష్కోడికి మాత్రమే. ఇంకా అంతా కూడా ఆటోస్ కానీ లేకపోతే స్కూటీ రెంటల్స్ మీద కానీ వెళ్ళాలి. సో నేను ఇప్పుడు ప్రజెంట్ ఏం చేశానంటే ఒక స్కూటీ రెంటల్ అనేది తీసుకుంటున్నాను. సో ఆయనకు కాల్ చేస్తాను, వస్తానన్నారు. సో స్కూటీ రెంటల్ తీసుకుని దగ్గరలో ఉన్న అన్ని ప్లేస్లు కూడా చూడాలంటే ఇంకా స్కూటీయే దిక్కు. సో స్కూటీ తీసుకొని వెళ్ళడానికి ట్రై చేస్తున్నాను. ఇప్పుడు బైక్ రెంటల్స్ దగ్గరికి అయితే వచ్చాను నేను. ఆయన కాల్ చేస్తాను ఆన్లైన్లో చూసుకొని, ఆయన టెంపుల్ ముందుకు వచ్చి పికప్ చేసుకున్నారు. దీని అడ్రస్, దీని కాంటాక్ట్ నెంబర్స్ అన్నీ కూడా నేను ఇక్కడ పెడతాను చూడండి. యాక్చువల్లీ నాకైతే బెస్ట్ డీల్లోనే పడింది, 500 రూపీస్ తీసుకున్నారు. నేను ఎందుకంటే ఇప్పుడు టైం ఎగ్జాక్ట్గా 3:40 అవుతుంది. నేను రేపు మార్నింగ్ మళ్ళీ 9 కంతా కూడా నేను స్కూటీ రిటర్న్ ఇచ్చేసేయాలి ఆయనకి. నేను ఎందుకంటే నేను ఇక్కడ నుంచి మళ్ళీ వేరే ప్లేస్కి ట్రావెల్ చేస్తున్నాను కాబట్టి. సో 500 రూపీస్ బెస్ట్ డీల్ అని చెప్పొచ్చు. పెట్రోల్ మందే. సో నేను మాక్సిమం తిరిగితే అంతా కూడా ఒక 40 కిలోమీటర్స్ 50 కిలోమీటర్స్ తిరుగుతాను. మీరు అన్ని ప్లేస్లు ట్రావెల్ చేయాలనుకుంటే అన్ని ప్లేస్లకి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అనేది లేదు కాబట్టి సో స్కూటీ రెంటల్స్ అనేది ఇంకా మనకు తప్పదు. అది ఇది వచ్చేసి రామతీర్థం రోడ్డు, టెంపుల్ నుంచి జస్ట్ ఒక 700 మీటర్స్ మాత్రమే ఉంటుంది. ఇది రామతీర్థం రోడ్డు నార్త్. ఇది వీళ్ళ ఆఫీసు, కెనిల్ మోటార్స్ అని ఉంటుంది. ఇక్కడ వీళ్ళ నెంబర్ కూడా ఉంది చూడండి. స్క్రీన్ షాట్ తీసుకొని మీరు ఎప్పుడైనా సరే రామేశ్వరం వచ్చినప్పుడు కాంటాక్ట్ అవ్వండి. స్కూటీస్ అన్ని రకాల బైక్స్ అన్ని దొరుకుతాయంట. బెస్ట్ డీల్లో మాట్లాడుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే మన స్కూటీ. అంతా కూడా ఒక్కసారి వీడియో తీసుకోండి. ఇప్పుడే మన స్కూటీకి పెట్రోల్ అయితే కొట్టించాను 150 రూపీస్కి చాలు. ఎందుకంటే నేను అప్రాక్సిమేట్గా 40 కిలోమీటర్స్ మాత్రమే తిరుగుతాను. ఇక్కడ దగ్గరే రామేశ్వరం నుంచి రామేశ్వరం టెంపుల్ ముందు ఒక సిగ్నల్ వస్తుంది. ఆ సిగ్నల్లో లెఫ్ట్ సైడ్ వస్తే కనుక మనకు రామపాద స్వామి టెంపుల్ అని బోర్డు ఉంటుంది అనమాట. బోర్డు దగ్గర నుంచి ఎగ్జాక్ట్గా 2.5 కిలోమీటర్.
అదిగోండి అక్కడ బోర్డు కనపడుతుంది కదా, రామపాదర్ టెంపుల్ అని. ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోతే 1.5 కిలోమీటర్స్ టెంపుల్ వచ్చేస్తుంది. వచ్చేసాం టెంపుల్ దగ్గరికి. అదే టెంపుల్ దగ్గరే, జస్ట్ 2.5 కిలోమీటర్ కూడా లేదు రామేశ్వరం నుంచి. బైక్ రెంటల్ తీసేసుకోండి అబ్బా, బైక్ రెంటల్ లేకపోతే కష్టము. ఎందుకంటే ఇవన్నీ కొంచెం డిస్టెన్స్లు కూడుకున్నాయి. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంటే ఏమైనా అనుకోవచ్చు, కానీ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ లేదు కదా. సో బెస్ట్ ఆప్షను ఇదే రామపాదర్ టెంపుల్. కొంచెం స్టెప్స్ అయితే ఉన్నాయి, స్టెప్స్ ఎక్కి వెళ్ళి పైకి వెళ్ళాలి. ఒక 20 స్టెప్స్ ఉంటాయి. స్టెప్స్ ఎక్కి మనం పైకి వెళ్ళాలి. పైకి వెళ్ళిన తర్వాత మిగతా డీటెయిల్స్ అన్నీ ఇస్తా. ఇదే టెంపుల్. లోపల శ్రీరాముడి ఒరిజినల్ పాదముద్రికలు కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాం వెళ్ళి. స్ట్రిక్ట్గా పెట్టేశారు బోర్డు, మొబైల్ ఫోన్స్ కానీ కెమెరాస్ కానీ not allowed into the temple. దర్శనం చేసుకుని పూజారి గారిని అడిగి నేను మీకు డీటెయిల్స్ అన్నీ ఇస్తా. అలాగే మొత్తం రామేశ్వరం అంతా కనపడుతుంది ఇక్కడ నుంచి చూస్తే, సముద్రాలు, సిటీ అంతా కనపడుతుంది, టెంపుల్ కూడా కనపడుతూ ఉంది. అసలు టెంపుల్ అయితే అద్దిరిపోయింది, మామూలుగా లేదు, చాలా చాలా బాగుంది. ఇప్పుడే నేను రాములు వారివి ఒరిజినల్ పాదాలు అయితే చూశాను. అసలు అన్బిలీవబుల్ ఎక్స్పీరియన్స్. మనకు ఎలాగో రాముల వారి దర్శనం అయితే లేదు, సో ఆయన పాదాలైనా సరే చూసే భాగ్యం అయితే దక్కిందని నేను ఆత్మసంతృప్తితో దర్శనం అయితే చేసుకున్నాను. అసలు అన్బిలీవబుల్, మీరు నమ్మరు. పాదముద్రికలు అయితే ఎంత అందంగా ఉన్నాయంటే ఇక్కడికి వచ్చి చూస్తే కానీ మాటలతో చెప్పే ఎక్స్పీరియన్స్ కాదు అది. సో లోపల ఆచార్యుల వారు కూడా అసలు బాగా చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు దీని పరిస్థితి ఏంటి ఏమనేది. అండ్ ఆయన చాలా డీటెయిల్గా చెప్పడానికి ట్రై చేశారు నాకు. అండ్ చాలా చాలా బాగుంది టెంపుల్. ఇప్పుడు ఈ టెంపుల్ గురించి మెయిన్ డీటెయిల్స్ చెప్తాను చూడండి. రామాయణంలో ఈ టెంపుల్ యొక్క పాత్ర ఏంటి, అసలు ఈ ప్రదేశం పాత్ర ఏంటి అనేది నేను క్లియర్ కట్గా చెప్తాను చూడండి. ఈ ప్రదేశాన్ని మొత్తం కూడా గంధమాదన పర్వతం అని పిలుస్తారు. గంధమాదన పర్వతం మీదనే రాములు వారు కార్యాచరణ చేశారనమాట. అంటే వానర సైన్యంతో కలిసి లంకకి ఎలా వెళ్ళాలి, సో బ్రిడ్జ్ ఎక్కడి నుంచి కన్స్ట్రక్షన్ చేయాలి, అమ్మవారిని ఎలా వెనక్కి తీసుకురావాలనే అంశాల మీద ఆయన కార్యాచరణ అనేది ఇక్కడి నుంచే మొదలు పెట్టారంట. ఇదంతా కూడా గంధమాదన పర్వతం చూస్తున్నారు కదా, ఇదంతా కూడా చాలా ఎత్తైన ప్లేస్. అండ్ ఇక్కడి నుంచి చూస్తే రామేశ్వరం కూడా క్లియర్గా కనపడుతుంది. రామేశ్వరము చుట్టూ ఉన్నటువంటి సముద్రాలు అన్నీ కూడా కనపడుతున్నాయి. టెంపుల్ బయట నుంచి అయితే వ్యూ ఇది. ఇక్కడ రెండు ప్రాకారాలు ఉన్నాయి, పైన కూడా మనం వెళ్ళి చూడాలి. ఇప్పుడు ప్రజెంట్ నేను టెంపుల్ చుట్టూ మీకు ఒకసారి చూపిస్తాను, టెంపుల్ ఎలా ఉంది ఏంటనేది, చుట్టూ ఉన్నటువంటి ఎన్విరాన్మెంట్ ఎలా ఉంది ఏంటనేది. ఇక్కడ చూసుకుంటే కనుక ఇదంతా కూడా సముద్రం, ఇది బంగాళాఖాతము, ఎంత కూడా బంగాళాఖాతం. బా ఏముంది కదా అసలు. అక్కడ మీకు డెడ్ ఎండ్లో సముద్రం కనపడుతుంది కదా, అటు సైడే వస్తుంది లంక.
చూడండి మొత్తం అసలు సముద్రాల దగ్గర నుంచి అన్నీ కూడా క్లియర్గా విజిబుల్ అవుతున్నాయి. ఇక్కడ చాలా ఎత్తైన ప్రదేశం కాబట్టి ఇక్కడే కూర్చొని ఆయన కార్యాచరణ చేశారంట. వానర సైన్యం అంతా కూడా ఈ పర్వతం పైన ఉండేదంట. అక్కడ టెంపుల్ కనపడుతుంది చూడండి, రామేశ్వరం టెంపుల్. ఆ రామేశ్వరం టెంపుల్లో సో అమ్మవారు రాములు వారు ఇద్దరు కూడా ప్రతిష్ఠ చేస్తున్నప్పుడు ఇక్కడ వానర సైన్యం అనేది సేద తీరిందంట. ఎంత బాగుందో కదా. ఇక్కడ రాములు వారు వెయిట్ చేశారు అన్న సిచ్యువేషన్ ఊహించుకుంటేనే అసలు ఎలానో ఉంది. అక్కడ కూడా ఒక సముద్రం ఉంది చూడండి. మొత్తం రామేశ్వరం చుట్టూతా సముద్రమే, ఎక్కడికి వెళ్ళినా సముద్రమే. అక్కడ సముద్రం కనిపిస్తూ ఉంది చూడండి మొత్తం. ఇప్పుడు ఇంకొక ప్రాకారం ఉంది కదా, ఈ ప్రాకారంలో మనం ప్రదక్షిణ సైడ్ వెళ్తున్నాము. ఇలా చూడండి, అద్భుతమైన టెంపుల్. ఎలాంటి భౌగోళికమైన పరిస్థితిలో ఉందంటే ఇక్కడి నుంచి చూస్తే మొత్తం కనపడుతుంది, డెడ్ ఎండ్ వరకు సముద్రాలతో సహా కనపడుతున్నాయి. బా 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 బా. ఇది పైకి వెళ్తున్నాం ఇప్పుడు. పైకి వెళ్తే ఇంకా మనకు బాగా కనపడుతుంది రామేశ్వరము, సముద్రము అంతా. అసలు రాములు వారి పాదాలు చూస్తే ఏదో తెలియని ఇది డివోషనల్ ఫీలింగ్. ఒక్కసారి ఈ టెంపుల్ పైనుంచి వ్యూ చూస్తే మాత్రం అదిరిపోయింది. బా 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 బా. చూడండి మొత్తం రామేశ్వరం అంతా కనపడుతుంది. అలాగే సముద్రం కనుచూపు మేరలో మనకు కనిపించేంత వరకు సముద్రం కనపడుతుంది డెడ్ ఎండ్లో. ఈ టెంపుల్ పై ప్రాకారంలో ఏం లేదు. మేబీ ఒకప్పుడు ఇక్కడే ఉండేటివేమో రాములు వారి పాదాలు. ఇప్పుడు అక్కడి నుంచి తీసేసి కింద పెట్టినట్టున్నారు. టెంపుల్ బ్యాక్ సైడ్ మొత్తం వ్యూ చూస్తే పైనుంచి ఇలా ఉంది. ఇదంతా కూడా గంధమాదన పర్వతం, రామేశ్వరంలో ఎత్తైన ప్రదేశం. టెంపుల్ అయితే నాకు తెగ నచ్చేసింది. చిన్న టెంపుల్ అండ్ చాలా చాలా విశేషం ఉన్నటువంటి టెంపుల్. రామేశ్వరం వస్తే మాత్రం తప్పకుండా ఈ టెంపుల్ని ఎవ్వరు కూడా మిస్ అవ్వకుండా ఒక్కసారైనా సరే వచ్చి చూసి వెళ్ళండి. రాములు వారి పాదాలు చాలా చాలా మెయిన్. ఆయన ఇక్కడ కూర్చున్నప్పుడు ఆయన పాద ముద్రికలు అయితే పడ్డాయి. నేను లోపలికి వెళ్ళి చూశాను. ఒక మనిషికి సహజ సిద్ధంగా ఎలాంటి ముద్రలు అయితే పడతాయో ఇసుకలో నడిచినప్పుడు కానీ లేకపోతే ఏదైనా పెయింట్ మీద నడిచినప్పుడు కానీ అలాగే ఉన్నాయి. లోపల ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీయడానికి ఏం లేదు. మనందరికీ కూడా రాముల వారిని చూసే అవకాశము భాగ్యం దక్కదు. బట్ రాముల వారి పాద ముద్రికలు చూసే అవకాశాన్ని కూడా పోగొట్టుకోవద్దు. సో అది రామేశ్వరం వచ్చినప్పుడు మాత్రం డెఫినెట్గా ఈ ప్లేస్ని అయితే విజిట్ చేసి ఖచ్చితంగా రాముల వారి కృపకు మీరందరూ కూడా పాత్రలు అవ్వాలని మనసా వాచ కర్మణ కోరుకుంటున్నాను. అండ్ ఇక్కడి నుంచి నేను వేరే ప్లేస్కి వెళ్తున్నాను, విల్లుండి తీర్థం అని. విల్లుండి తీర్థం అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
రాములు వారు అమ్మవారికి దాహం వేసినప్పుడు సముద్రం మధ్యలో ఉప్పు నీరు ఉంటుంది చుట్టూ, అక్కడికి మంచినీరు అనేది ఎలా వచ్చి చేరిందా ఏంటనేది తెలియదు. సో ఆయన బాణంతో సముద్రాన్ని కొట్టి అక్కడికక్కడే ఆ తీర్థం వచ్చేటట్టు చేశారు. ఆ తీర్థం చూడడానికి వెళ్తున్నాను ఇప్పుడు. సో ఇక్కడ నుంచి అప్రాక్సిమేట్గా 10 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. అది మీకు నెక్స్ట్ బ్లాగ్లో వస్తుంది. So to be continued. Thank you so much. Survey జనా సుఖినో భవంతు. జై హింద్.